నీకు కావాల్సిన దాన్నేనమ్మా ఈ ఊళ్ళో నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరే కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి వచ్చిన వాళ్ళు కావలసిన వాళ్ళు కారా నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను ఏం పర్వాలేదు పద వెళదాం చేస్తా నువ్వు పని ఊరి పెద్దలు తెలిస్తే ఊరుకోరు తెలుసా నోరము ఏంట్రా ఆడపిల్లని కూడా చూడకుండా అర్ధరాత్రి దాకా మందిరంలో నిలబడతారా చేసింది చాలే రామో పోదాం అత్త నువ్వు ఆ పిల్లలు తీసుకెళ్ళడానికి లేదంతే నా ఇష్టం నేను తీసుకెళ్తాను మింగితే గంగారం మొత్తం నన్ను ముగమ్మని చెప్పండి పరమ్మా ఇదేంటి ఇలా వదిలేస్తే అట్ట ఒకవేళ మా గురుడు ప్లాన్ మార్చి ఆ పిల్లను పాకలోకి పిలిపించుకున్నాడు ఎవరా తెలియకపోయినా ఆశ్రయం ఇచ్చారు అన్నం పెట్టారు చాలా థ్యాంక్స్ అండి రోజు పంచభక్ష పరమాణాలు తినే నీకు ఈ పేదంటి భోజనం అంత బాగుందమ్మా మీరు పెద్ద మనసుతో చూపించిన ఆదరణ మంచితనంతో వడ్డించిన వంటకు జన్మలో మర్చిపోలేదండి నీ కృతజ్ఞతలు అందుకోవాల్సిన మనిషి వేరే ఉన్నారమ్మా ఎవరు నువ్వా మొగుణ్ణి ఆడది నువ్వు అని పిలిస్తే భర్తాయుషు తగ్గిపోతుంది బాను నువ్వు నా భర్తే కాదు తప్పమ్మా అన్నయ్య నువ్వు నా అన్నము కాదన్నా తండ్రిని నువ్వు నా తండ్రివి కాదన్నా ఎదిగిన పిల్లకు నష్టం ఉండదు కానీ భర్తను నువ్వు నా పెనివిటివే కాదంటే ఆడదాని భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది సుమతి శతకం చెప్పి నా మతి పోగొట్టాలని చూస్తున్నారా భానుమతి మిస్టర్ జయకృష్ణ నీ విశ్వరూపం ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది నువ్వు ఒక దొంగ నాటు ఆడి నన్ను పంచాయతీలో నిలబెట్టావు మరో దొంగ నాట అమ్మని పంపించావు బోడి ఆస్తి నా కంటే గొప్పది కాదు నీ అహంకారం దించడానికి నీ దురభిమానం తగ్గించడానికి నాటకం మాడానే కానీ నీ మీదో నీ డబ్బు మీదో మోహంతో కాదు ఆశ లేని వాడికి రాయబారాలు దానికి ఒక సంతకం పారిస్తే నేను సంతకం సంతలో గొడ్లమ్మడానికి చేసే సంతకం కాదు చేసుకున్నానన్న బలహీనతను అడ్డు పెట్టుకుని ఓడిపోతావు వెర్రి దానా ఇప్పటికే నేను సగం గెలిచాను ఎలాగో తెలుసా రాత్రి నువ్వు తిన్న తిండి నాది నువ్వు పడుకున్న మంచం నాది నువ్వు కప్పుకున్న దుప్పటి నాది ఇప్పుడు నువ్వు మోం కడుక్కొని తుడుచుకున్న తుండు నాది మిగిలిందల్లా ఇది ఒక్కటే జన్మలో జర ఇంకా కోడే హాలే కాని కోడలు కానిదమ్మా నువ్వేం బాధపడకు తీసుకొచ్చి నీ కాళ్లకు దండం పెట్టిస్తాగా తప్పలమ్మా ఈ పరిస్థితుల్లో జయకృష్ణతో మీరు కాంప్రమైజ్ అయి కాపురం చేస్తే తప్ప మనం ప్రమాదం నుంచి బయటపడలేం నన్ను ఎన్ని కష్టాల పాలు చేసినా అతనితో నేను కాపురం చేయలేను ఇంకో దారి లేదమ్మా లేకపోతే ఇప్పుడు ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు జరిగిన పొరపాటు దిద్దుకుంటాను సరదాగా బురదలో వేసిన పాదాన్ని కడిగేస్తాను వెంటనే అతనితో విడాకులు తీసుకుని ఏర్పాటు చేయండి అవును విడాకులు ఒప్పుకోదమ్మా ఒప్పుకోదా అవునమ్మా బలమైన కారణాలు చూపించి నిరూపించకపోతే విడాకులు బలమైన కారణాలే చూపిద్దాం అయితే అతను నిరూపించాలి నపూంస కూడా సరేలే ఆ మనిషిని చూస్తేనే చాలు కళ్ళ నిండా కోరికలే కనిపిస్తాయి ఇది వీలు ఇంకేమైనా చెప్పు అంటువ్యాధుందని ఆపాదమస్తుకు అందంగా ఉండి చచ్చాడే వ్యాధి ఉందంటే నమ్మరు ఇంకా అతను ఎవరైనా పరాయిస్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఇది కరెక్ట్ అయిన పాయింట్ పరాయి స్త్రీతో అక్రమ సంబంధం ఉందని నిరూపించాలి అంతేగా ముందుగా ఆ గౌరి మీరామయ్య గారు మళ్ళీ వచ్చారేంటి ఊరెళ్ళిన తర్వాత నువ్వు గుర్తుకొచ్చావు నువ్వు చేసిన సాయం గుర్తుకొచ్చింది వాళ్ళెవరే అందుకోసమని అంత దూరాన్నించి వచ్చారా గారు కిరసనాలు తాగుతున్నారు ఇది కిరసనాలు డబ్బా కాదు దీన్ని కోక్ అంటారు అందులో ఈ ట్యాబ్లెట్స్ వేసి జయకృష్ణకి ఇచ్చావనుకో అప్పుడు ఇంకా బాగుంటుంది అమ్మో దేనికండి ఎందుకేమిటి జయకృష్ణ అంటే నీకు బాగా ఇష్టం కదూ సత్య నువ్వు అతన్ని ఎంతో ఇదిగా ప్రేమిస్తున్నావు కదూ ఈ చెరువంతా నిన్ను ఒక్కసారైనా ముద్దు పెట్టుకున్నాడా ముద్దలు పెట్టడమే గాని ముద్దులు ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడే గారు ఇప్పుడు మాత్రలు ఇందులో గాని నీళ్లలో గాని వేసి జయకృష్ణ చేత తాగించావనుకో అనుకో అప్పుడు ముద్దులు పెడతాడా నువ్వు వరకు పెడతా తీసుకురా ఇద్దరం కలిసి తాగిద్దాం ఇప్పుడు కాదు రాత్రికి ఎలాగో కుప్ప దగ్గర కాపలా పడుకుంటాడు నేను అన్నం తీసుకెళ్తాను అప్పుడు తాగిద్దాం వస్తానమ్మాయారు తీసుకెళ్ళి తాగించు ఇది తాగితే మా జయకృష్ణకి ఏం జరగదుగా మత్తు వచ్చి నీ వేళ ముద్దులు కురిపిస్తాడంతే వెళ్ళు ఒకవేళ తాగానే జయకృష్ణ ప్రాణం పోతాను అంత నీ అనుమానం ఏం కాదు వెళ్ళి తాగించు అయితే ముందు నువ్వు తాగు ఆ తర్వాత జయకృష్ణకి ఇస్తా నేనా నువ్వే చచ్చిపోనప్పుడు తాగితే తాగు అన్నం పెట్టి మంచి మర్చిపోయా కస్తూ కన్నా గొంతు పట్టుకుంది మంచి త్వరగా తీసుకురా వస్తున్నాను తాగు తొందరగా తాగు చూ తాగు నీకేం అవలేదు కదా ఏం కాలేదు వెళ్ళు తాగించు ఇప్పుడు ధైర్యం వచ్చింది తాగిస్తాను వెళ్ళు గౌరీ తొందరగా నీళ్లు పడ్రా ఎందుకు నడుస్తావు వస్తున్నాదా ఏంటి ఎంగిల్ వస్తున్నాయి ఇంకా నీడు తాగు పర్వాలేదు అవి తగ్గిపోతాయి ఎంగిల్ నీకు నాకు మంచి ఎంగిల్ అంటే నీడు తగ్గ పర్వాలేదు తాగుంటా శోభనం పెళ్లి కూతురులాగా మెడికిల్ తిరిగిపోతామంటే తగో తాగో

으아! <목> 으아! <bir tadı> <Alcohol> కంగారు పడుకు నా దగ్గర ఉన్నాయి నా ఒంటి మీద బట్టలు నీచేట్లో తలవచ్చాయి పాము కుబుసినట్టుగా నువ్వే రాత్రి రాత్రి జాగ్రత్త ఒంటి మీద బట్టలు లేవు రాత్రి ఏం జరిగింది కొన్నాళ్ళు పోతే నీకే తెలుస్తుంది గౌరాలి కదా అవును ఉండాలి ఇప్పుడు లేదే అవును లేదు ఎక్కడికి వెళ్ళింది వచ్చేటప్పుడు నాకు చెప్పి రాలేదు వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళలేదు గౌరి రాత్రే వెళ్ళిపోయిందా కంగారు పడకు గౌరికేం కాలేదు అంటే నాకేమైనా అయిందా కొన్నాళ్ళు పోతే నీకే తెలుస్తుంది ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు కదా నేనా నిమిత్తం మాత్రం అసలు రాత్రి అలా జరుగుతుందని నేనే అనుకోలేదు ఎలా జరుగుతుందని అదే నువ్వు అనుకున్నట్టు ఆడదానని కూడా చూడకుండా ఇంత బరి తెగిస్తావా అది నిన్ను నువ్వు వేసుకోవలసిన ప్రశ్న నాకేదన్నా జరిగితే జరిగిందో లేదో కొన్నాళ్ళు పోతే నీకే తెలుస్తుంది అప్పటిదాకా ప్రతిజ్ఞలు చెయ్యకు భానుమతి

ఇదేంటి పిల్లని ఎక్కడ పట్టుకున్నారేంటి ఏం పిల్ల బాబాయ్ గారు నన్ను కాపాడండి వీళ్ళెవరూ నాకు తెలీదు నన్ను మోసం చేయాలని చూస్తున్నారు నువ్వు మాత్రం మాకేం తెలుసు యాళ్ళ మేక పిల్లని గుద్దాం తెల్లారేపాటికల్లా మా కళ్ళల్లో కారం కొట్టి పారిపోయావు